హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? అరటికాయ కోడిగుడ్డు పొరటండి. చాలా అండ్ సింపుల్ టేస్టీ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ఈ కాంబినేషన్లో అరటికాయ కోడిగుడ్డుతోటి ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి స్కిప్ చేయకుండా. ఈ రెసిపీ కోసం ముందుగా రెండు అరటికాయలు తీసుకున్నాను. అరటికాయ అంతా కూడా తొక్క తీసేసుకొని శుభ్రంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. క్యూబ్స్ లాగా, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అరటికాయ ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, కొంచెం తాలింపు మిశ్రమాలు వేసుకోవాలి. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుంటే ఒక రెండు తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఉల్లిపాయ మరీ రోస్ట్గా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టి ఎగ్జాక్ట్గా ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద అలా వదిలేసామనుకోండి, అరటికాయ లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, అరటికాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ వేసాం కదా, మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ రుచికి సరిపడా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. చూడండి, అరటికాయ అంతా కూడా బాగా స్మూత్గా ఫ్రై అయిపోయింది, మెత్తగా అయ్యింది కదా. ఇట్లా అయితే సరిపోతుంది. ఒక నిమిషం మూత పెట్టేశాను నేను. మళ్ళీ తీసేటప్పటికి చూడండి, అరటికాయ అంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. మూత పెట్టడం వల్ల అరటికాయ అనేది లోపల వరకు ఫ్రై అవుతుంది. చూడండి, మనకి ఇలా వేలుతో మెదుపుతుంటే మెత్తగా అవుతుంది కదా. ఇట్లా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అరటికాయలన్నీ కూడా మూత తీసేసి మూత పెట్టకుండా ఒక రెండు నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే కాస్త క్రిస్పీగా వస్తాయి. ముందుగా మెత్తబడింది కదా, మూత తీసేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, అరటికాయ అంతా కూడా బాగా మెత్తగా క్రిస్పీగా వచ్చేసినాయి. ఈ విధంగా అరటికాయ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు కోడిగుడ్లు తీసుకోవాలి. కోడిగుడ్లను పగలు కొట్టేసుకొని ఈ అరటికాయ కర్రీలో వేసేసుకోవాలి. ఎగ్స్ అనేవి ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు ఎగ్స్ వేసుకున్నానండి. నేను తీసుకున్నది రెండు అరటికాయలకి ఒక రెండు కోడిగుడ్లు తీసుకున్నాను. మీరు తీసుకున్న అరటికాయ ఎక్కువ మిశ్రమం అనుకోండి, కొంచెం ఎగ్స్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కోడిగుడ్డు బీట్ చేసి వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాక దంచేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసాం కదా, కోడిగుడ్డు అంతా కూడా ఉక్కురు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత చూడండి, మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలి. చూసారు కదా, మొత్తం కోడిగుడ్డు అంతా కూడా ముక్కలన్నిటికీ బాగా పట్టింది. ఈ విధంగా అయిన తర్వాత రుచికి సరిపడా కారం అనేది ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి.
కారం అనేది మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కారం యాడ్ చేసుకున్నాక ఒక హాఫ్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇంకా జీలకర్ర పొడులు అవి ఏం అవసరం లేదు. గరం మసాలా యాడ్ చేసుకున్నాక కచ్చాపచ్చా దంచుకున్న మిరియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ మిరియాల పొడి మెత్తగా కాకుండా కాస్త పలుగ్గా తగిలి ఉందనుకోండి బాగుంటుంది. కోడిగుడ్డు ఈ అరటికాయ ఫ్రై కాంబినేషన్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది రుచి అనేది. చూసారుగా అయిపోయిందండి. మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని ఫ్లేవర్స్ అన్నీ అరటికాయకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి బాగా. చూసారుగా కారం అంతా పట్టాలి. మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మగ్గనిచ్చుకున్నాం అనుకోండి. చూడండి చాలా బాగుంది, క్రిస్పీగా ఫ్రై అనేది చాలా బాగా వచ్చింది. ఉత్తనోడితోనే తినేస్తారు. పళ్ళెంలో వేసుకున్నామంటే ఇంకా అలా వెళ్ళిపోతుంది. రైస్ వరకు కూడా వెయిట్ చేసే పని లేదు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మరి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈసారి అరటికాయతో నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching. Like చేయండి, కామెంట్ చేసేయండి.